ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే క్రింది వాటిలో సరి కానివి ప్రజ్ఞకు సంబంధించి మూడు అంశాలు అయితే ఇవ్వడం జరిగింది వాటిలో ఏబీ సరికావని అడుగుతున్నారు చూద్దాం ఆప్షన్ ఏ పూర్తిగా మాపనం చేయవచ్చు ఆప్షన్ బి అనువంశికంగా వస్తుంది ఆప్షన్ సి వైక్తిక భేదాలు ఉండవు ఆప్షన్ వన్ ఏబి తప్పు ఆప్షన్ టూ ఏసీ తప్పు ఆప్షన్ త్రీ బీసీ తప్పు ఆప్షన్ ఫోర్ ఏబిసి తప్పు సో ప్రజ్ఞకు సంబంధించి చూసినట్లయితే ఆప్షన్ ఏ పూర్తిగా మాపనం చేయవచ్చు అనేది తప్పనమాట ప్రజ్ఞను నిర్దిష్టంగా మాపనం చేయవచ్చు ఆప్షన్ బికి వచ్చేసరికి ప్రజ్ఞ అనేది అనువంశికంగా సంక్రమించే ఒక మానసిక శక్తి అనమాట ఇది సరైనది అదేవిధంగా ఆప్షన్ సి చూసుకున్నట్లయితే ప్రజ్ఞలో వైయక్తిక భేదాలు ఉండవు అనేది తప్పు ప్రజ్ఞలో వైయక్తిక భేదాలు ఉంటాయి ఓకేనా ఏసీ తప్పు ఎక్కడ ఉంది ఆప్షన్ టూలో ఉంది సో ఆప్షన్ టూ ఈజ్ ద రైట్ ఆన్సర్ చాలా చాలా ఇంపార్టెంట్ ఓకేనా ప్రజ్ఞ అనేది నిర్దిష్టంగా నిర్దిష్టంగా మాపనం చేయవచ్చు అనువంశికంగా వస్తుంది అదేవిధంగా వైయక్తిక భేదాలు ఉంటాయి ఇది ప్రజ్ఞకు సంబంధించిన అనమాట ఆప్షన్ టు రైట్ ఆన్సర్ నెక్స్ట్ వన్ పిల్లల వ్యక్తిగత భే భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం ద్వారానే ఒక దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పింది ఎవరు ఆప్షన్ వన్ చార్లెస్ డార్విన్ ఆప్షన్ టూ జాన్ డు యూ ఆప్షన్ త్రీ రూసో ఆప్షన్ ఫోర్ ప్లేటో సో పిల్లల వ్యక్తిగత భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడంతో ఆ యొక్క దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పింది జాన్ డు యూ అనమాట జాన్ డు యూ ఈ డెఫినేషన్ ఇది ఇవ్వడం జరిగింది వైక్తిక భేదాలకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ ఓకేనా ఎవరు చెప్పారు జాండ్ ఇ చెప్పాడు ఏమని పిల్లలకు సంబంధించిన వ్యక్తిగత భేదాలు ఇండివిజువల్ డిఫరెన్సెస్కు మనం నిర్మాణాత్మకంగా పోషించినప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది జాన్ యూ ఇంపార్టెంట్ ఇతని ఒక గ్రంథం ఏంటి డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అనమాట ఓకేనా ఆప్షన్ టు రైట్ ఆన్సర్ నెక్స్ట్ వన్ వైక్తిక భేదాలపైన శాస్త్రీయ అధ్యయనాలు చేసిన మొదటి శాస్త్రవేత్త ఎవరు సో మనకు ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఏవైతేనో దీనిపైన శాస్త్రీయంగా అధ్యయనాలు చేసిన మొదటి శాస్త్రవేత్త ఎవరైనా అడుగుతున్నారు ఆప్షన్ వన్ గాల్టన్ ఆప్షన్ టూ స్టెర్న్ ఆప్షన్ త్రీ స్పియర్మ్యాన్ ఆప్షన్ ఫోర్ టెర్మన్ సో వైయక్తిక భేదాలు ఏవైతేనో వీటిపైన శాస్త్రీయమైన అధ్యయనాలు చేసిన మొదటి శాస్త్రవేత్త ఫ్రాన్సిస్ గాల్టన్ సార్ ఫ్రాన్సిస్ గాల్టన్ అనమాట ఇతను ఏ దేశానికి చెందిన వ్యక్తి అని అడిగినట్లయితే ఇంగ్లాండ్కు చెందిన అని గుర్తుపెట్టుకోండి ఇంగ్లాండ్కు చెందిన శాస్త్రవేత్త సార్ ఫ్రాన్సిస్ గాల్టన్ వైక్తిక భేదాలపైన మొదటిసారిగా శాస్త్రీయంగా అయితే చేయడం జరిగింది సో ఇతని యొక్క గ్రంథం ఏంటని అడిగినట్లయితే అందరు తెలిసిందే హెరిడేటరీ జీనియస్ అనే గ్రంథం ఉంది అదేవిధంగా యాన్ ఎంక్వైరీ ఇన్ టు హ్యూమన్ ఫ్యాకల్టీ అండ్ ఇట్స్ డెవలప్మెంట్ అనే రెండో గ్రంథం కూడా ఉంది చాలా ఇంపార్టెంట్ ఓకేనా నెక్స్ట్ వన్ అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అని అన్నది ఎవరు చాలా ఇంపార్టెంట్ ప్రజ్ఞకు సంబంధించిన డెఫినేషన్ అడుగుతున్నారు ఆప్షన్ వన్ బినే ఆప్షన్ టూ పియాజే ఆప్షన్ త్రీ డేర్బాన్ ఆప్షన్ ఫోర్ వెస్లర్ సో అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అన్నది డేర్బాన్ సో ఈ పర్సన్ మనకు ఈ డెఫినేషన్ ఇచ్చారు ఏ పర్సన్ డేర్బాన్ అనే పర్సన్ అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అని అన్నాడనమాట సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అభ్యసనం అభ్యసనం ఎన్ని అక్షరాలు నాలుగు అక్షరాలు అభ్యసనం నాలుగు అక్షరాలు డేర్బాన్ ఎన్ని అక్షరాలు నాలుగు అక్షరాలు సో సింపుల్ గుర్తుపెట్టుకోండి అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అన్నది డేర్బాన్ ఆప్షన్ త్రీ రైట్ ఆన్సర్ మోస్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ వన్ మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ అనే గ్రంథాన్ని రాసింది ఎవరు మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటున్నారు ఆప్షన్ వన్ ఫ్రాన్సిస్ గల్టన్ ఆప్షన్ టూ టెర్మన్ ఆప్షన్ త్రీ స్టెర్న్ ఆప్షన్ ఫోర్ కాటిల్ సో మనకు మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ అనే గ్రంథాన్ని కాటిల్ రాయడం జరిగింది ఓకేనా కాటిల్ రాయడం జరిగింది అమెరికాకి చెందిన మేక్ కాటిల్ అయితే దీన్ని రాశాడు సార్ ఫ్రాన్సిస్ గాల్టన్ యొక్క ఏవైతే ప్రయోగాలు దాన్ని చూసి ఇతను కూడా ఇన్స్పైర్ అయ్యి కొన్ని పరీక్షలు అయితే రూపొందించాడు ఎవరు మేక్ కాటిల్ కాటిల్ సో ఇతను ఈ గ్రంథాన్ని రాయడం జరిగింది మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్స్ అనే గ్రంథాన్ని అయితే రాశాడు ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్ ఇతను ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే అమెరికాకి చెందిన పర్సన్ ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్ నెక్స్ట్ వన్ ప్రజ్ఞకు సంబంధించి మరొక డెఫినేషన్ భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పొందగలిగే శక్తినే ప్రజ్ఞ అన్నది ఎవరు భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యత పొందే శక్తినే ప్రజ్ఞ అన్నది ఎవరు అని అడుగుతున్నారు ఆప్షన్ వన్ బినే ఆప్షన్ టూ పియాజే ఆప్షన్ త్రీ స్టెర్న్ ఆప్షన్ ఫోర్ వెస్లర్ ఈ భౌతిక సామాజిక పరిసరాలు ఏవైతున్నాయో వీటికి అనుగుణ్యత పొందగలిగే శక్తిని ప్రజ్ఞ అన్నది పియాజే ఓకేనా పియాజే ఈ డెఫినేషన్ ఇచ్చాడు దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి పరిసరాల అనుగుణ్యత పియాజే ఓకేనా ఈ విధంగా గుర్తుపెట్టుకోండి పరిసరాలను అనుగుణ్యతను మనకు పియాజే చెప్పడం జరిగింది ఇంకొకటి ఉంటుంది ఏంటంటే అది మనకు పరిస్థితులకు అనుగుణ్యత చూపెట్టడమే ప్రజ్ఞ అని చెప్పింది స్టెర్న్ అన్నమాట పరిసరాల అనుగుణ్యత పియాజే కాగా పా అది అదే విధంగా పరిస్థితులకు అనుగుణ్యత పొందగల శక్తి అనేది స్టెర్ని ఇవ్వడం జరిగింది ఆ డెఫినేషన్ ఓకేనా ఆప్షన్ టు రైట్ ఆన్సర్ కీవార్డ్ లేనిదే మనకు డెఫినేషన్ గుర్తుండదు కాబట్టి ఖచ్చితంగా కీవర్డ్ మీకు ఏ విధంగా గుర్తు గుర్తుంటే ఆ విధంగా కీవర్డ్ని ఫ్రేమ్ చేసుకోండి ఎగ్జామ్లో ఈజీగా మనకు ఆన్సర్ని క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే అన్ని డెఫినేషన్స్ గుర్తుపెట్టుకోవడం అవుతుంది కాబట్టి నెక్స్ట్ వన్ చివరి రివైజ్డ్ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రూపొందించగా ఇది ఏ వయసు వారిని మాపనం చేస్తుంది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఓకేనా ఆప్షన్ వన్ రెండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఆప్షన్ టూ రెండు నుంచి పదిహేను సంవత్సరాలు ఆప్షన్ త్రీ రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఆప్షన్ ఫోర్ రెండు నుంచి పదిహేడు సంవత్సరాలు సో మనకు లేటెస్ట్ వెర్షన్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ త్రీలో ఉందన్నమాట స్టాన్ఫర్డ్ బినే మాపని అనేది సో దీంట్లో చూసుకున్నట్లయితే రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో వారిని మాపనం చేయడం జరుగుతుంది ఈ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపని ఉందో లేటెస్ట్ వెర్షన్లో రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులో వారికి మాపనం చేయడం జరుగుతుంది అంతకుముందు మనకు చూసుకున్నట్టయితే నైన్టీన్ థర్టీ సెవెన్లో వచ్చిన మాపని అయితే టూ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి మా మనకు మాపనం చేసే అవకాశం ఉండగా లేటెస్ట్ వెర్షన్లో ఎయిటీన్ ఇయర్స్ వరకు మనకు మాపనం చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఈ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞ మాపనలో లేటెస్ట్ వెర్షన్ ఇయర్లో వచ్చింది నైన్టీన్ సెవెంటీ త్రీలో వచ్చింది ఓకేనా నైన్టీన్ సెవెంటీ త్రీలో అయితే రావడం జరిగింది నెక్స్ట్ వన్ క్రింది వాటిలో సరి అయినవి ప్రజ్ఞకు సంబంధించి అడుగు ఇస్తున్నారు ఆప్షన్ ఏ ప్రజ్ఞాలబ్ది భావనను తొలిసారిగా ఉపయోగించింది విలియం స్టెర్ను ఆప్షన్ బి ఇతను అమెరికాకు చెందిన వ్యక్తి సో చూద్దాం ఏ సరైనది సారీ ఇక్కడ కింది వాటిలో సరైనవి ఓకేనా ఏ సరైనది బి సరైనది ఏబి సరైనది ఏబి తప్పు సో చూసుకున్నట్లయితే ప్రజ్ఞలబ్ది భావనను తొలిసారిగా ప్రవేశపెట్టిన వారు విలియం స్టెర్ను సరైంది ఆప్షన్ ఏ సరైంది అనమాట అయితే ఇతను అమెరికాకు చెందిన వ్యక్తి అంటున్నారు కాదు విలియమ్స్టెర్న్ మనకు జర్మనీకి చెందిన పర్సన్ ఓకేనా జర్మనీకి చెందిన పర్సన్ విలియమ్స్టెర్న్ జర్మనీ పర్సన్ కాబట్టి ఇక్కడ సరైంది అడుగుతున్నాడు ఆప్షన్ వన్ సరైంది ఓకేనా ఏ మాత్రమే సరైంది ఎక్కడ ఉంది ఆప్షన్ వన్లో ఉంది కాబట్టి ఆప్షన్ వన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ ఇంపార్టెంట్ నెక్స్ట్ వన్ ప్రజ్ఞాలబ్ది కింది వాటిలో ఏ విధంగా ఉంటుంది ఆప్షన్ వన్ స్థిరమైంది ఆప్షన్ టూ అస్థిరమైనది ఆప్షన్ త్రీ పై రెండు ఆప్షన్ ఫోర్ ఏవి కావు ప్రజ్ఞా అనేది స్థిరమైనది చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్ ప్రజ్ఞబ్ద్యే ప్రజ్ఞా ఏ విధంగా ఉంటుంది స్థిరంగా ఉంటుంది ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్ నెక్స్ట్ వన్ అండ్ లాస్ట్ వన్ ఎనిమిది సంవత్సరాల ఎన్టీఆర్ తన వయసు ప్రజ్ఞా పరీక్షలో అన్ని అంశాలను పూర్తి చేసి తొమ్మిది సంవత్సరాల పరీక్షలో నాలుగు అంశాలను పది సంవత్సరాల ప్రజ్ఞా పరీక్షలో రెండు అంశాలను పూర్తి చేస్తే ఎన్టీఆర్ యొక్క మానసిక వయసు ఎంత సో వంద చేసిందే సూత్రం ఏంది మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ వంద శతం అనమాట అయితే మనకి ఇక్కడ ఎనిమిది సంవత్సరాల వయసు అయితే ఎన్టీఆర్కు ఉంది అయితే ఎనిమిది సంవత్సరాల వయసులో అన్ని అంశాలను పూర్తి చేసిండు అదేవిధంగా తొమ్మిది సంవత్సరాల సంబంధించిన ప్రజ్ఞా పరీక్షలో నాలుగు అంశాలను ఓకేనా నాలుగు అంశాలను అదేవిధంగా పది సంవత్సరాల ప్రజ్ఞా పరీక్షలో రెండు అంశాలను పూర్తి చేయడం జరిగింది ఎన్టీఆర్ సో ఎనిమిది సంవత్సరాల వయసు పూర్తిగా చేశాడు కాబట్టి ఎనిమిది సంవత్సరాలు విధంగా ఉంటుంది తొమ్మిది సంవత్సరాలు నాలుగు అంశాలను ఉన్నాయి కాబట్టి వాటిని రెట్టింపు చేయాల్సి ఉంటుంది సో రెట్టింపు చేస్తే మనకు వచ్చేసి ఎనిమిది అంశాలు అవుతాయి అదేవిధంగా సరే ఎనిమిది నెలలు అవుతాయి అదేవిధంగా రెండు పది సంవత్సరాలలోని రెండు అంశాలు కాబట్టి ఇక్కడ రెండు డబల్ చేస్తే నాలుగు అంశ నాలుగు నెలలు అవుతుంది ఎనిమిది సంవత్సరాల పన్నెండు నెలలు ఎనిమిది సంవత్సరాల పన్నెండు నెలలు అవుతుంది అంటే దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు ఓకేనా అర్థమైందా మనకు ఎనిమిది సంవత్సరాల వయసులో పూర్తిగా ఉంది ఎనిమిది సంవత్సరాలకి ఎనిమిది సంవత్సరాలు విధంగా ఉంటుంది నెక్స్ట్ ఆ పైన ఏదైతే ఆయన తన వయసుకు సంబంధించి ఎక్కువ వయసులో అంశాలకు మనకు రెట్టిం చేయాల్సి ఉంటుంది ఇక్కడ తొమ్మిది సంవత్సరాల్లో నాలుగు అంశాలు రెట్టిం చేశాను ఎనిమిది నెలలైంది అదేవిధంగా పది సంవత్సరాల్లోని రెండు అంశాలను రెట్టిం చేశాను నాలుగు నెలలైంది ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు నెలలు ప్లస్ ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పన్నెండు నెలలు అంటే తొమ్మిది సంవత్సరాల మానసిక వయసును ఎన్టీఆర్ ప్రస్తుతం కలిగి ఉన్నాడు చాలా చాలా ఇంపార్టెంట్ ఓకేనా ఇది గుర్తుపెట్టుకోండి ఆప్షన్ టు రైట్ ఆన్సర్ ఇవి ఈ వీడియోలో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్